మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తలరాతను ఎవరూ మార్చలేరని చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం. ఆర్ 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 సినిమాలో సీత పాత్రలో అలియా భట్ నటించగా కొమురం భీం పాత్రలో జూనియర్ ఎన్టీఆర్ నటించారు. ఆ సమయంలో దేవర సినిమాలో అలియా భట్ నటిస్తారని వార్తలు వినిపించినా కొన్ని రీజన్స్ వల్ల ఈ కాంబినేషన్ వర్కౌట్ కాలేదు. అయితే అప్పుడు మిస్ అయిన ఈ కాంబినేషన్ లో మరో సినిమా ఫిక్స్ కావడం గమనార్హం. ఎన్టీఆర్ అలియా భట్ కాంబినేషన్ లో వార్ రెండు సినిమా తెరకెక్కుతోందని తెలుస్తోంది. ఎన్టీఆర్ కు అలియా భట్ పర్ఫెక్ట్ అని నెటిజన్లు కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ అలియా భట్ కాంబో వార్తలు నిజమైతే ఈ సినిమా బిజినెస్ పరంగా కూడా అదరగొడుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. వార్ రెండు సినిమాపై బాలీవుడ్ లో ఏ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయో చెప్పాల్సిన అవసరం లేదు. అలియా భట్ అప్పుడు మిస్ అయినా ఇప్పుడు ఛాన్స్ పట్టేసిందిగా అంటూ నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తుండటం గమనార్హం. ఎన్టీఆర్ వార్ రెండు సినిమా రిలీజ్ కు మరో పద్నాలుగు నెలల సమయం ఉండగా ఈ ఏడాది చివరి నాటికి ఈ సినిమాకు సంబంధించి మేజర్ షూటింగ్ పూర్తయిందని బోగట్టా. ఎన్టీఆర్ అలియా భట్ ఈ సినిమాకు భారీ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని తెలుస్తోంది. అలియా భట్ కు క్రేజ్, రేంజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకంతకు పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. జూనియర్ ఎన్టీఆర్ సైతం వరుసగా బాలీవుడ్, హాలీవుడ్ హీరోయిన్లకు ఛాన్స్ ఇస్తుండటం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోంది. అలియా భట్ ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఎన్టీఆర్ అలియా జోడీ బెస్ట్ జోడీ అవుతుందని అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.